Hi guys, Srisailam Mallanna ఆలయానికి రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం లభించింది. srisailam శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు హుండీ లెక్కింపును బుధవారం నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా srisailam మల్లన్న దేవస్థానానికి ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయల నగదు రాబడి వచ్చిందని దేవస్థానం అధికారులు తెలియజేశారు. ఈ ఆదాయం అంతటా కూడా గత పదహారు రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో భక్తులు సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు ఎనభై ఏడు గ్రాముల ఐదు వందల మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి ఐదు కేజీల ఎనిమిది వందల యాభై గ్రాములు లభించగా, నగదు బంగారంతో పాటు యుఎస్ డాలర్లు ఎనిమిది వందల ఎనభై ఐదు, U A E dirhams one nought five, U K pounds ఎనభై, సింగపూర్ డాలర్లు రెండు, కెనడా డాలర్లు ఐదు మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయని దేవస్థాన కమిటీ స్పష్టం చేసింది. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరిగిందని, ఈ లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొని లెక్కించడం జరిగింది.
शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम् अहं मे विकल्पो।